నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నం గ్రామంలో బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి ఈపూరు శివ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన వేడుకల పక్షోత్సవాలలో భాగంగా జై భారత్ హాస్పిటల్ సహకారంతో ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. బీజేపీ జిల్లా అధ్యక్షులు సీపారెడ్డి వంశీధర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ మెగా క్యాంపును ప్రారంభించారు. ఈ సందర్భంగా వంశీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలను చేయడం జరుగుతుందని, పేద ప్రజలు దేశం అభివృద్ధి చెందే విధంగా అహర్నిశలు కృషి చేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు సంపత్ కుమార్ రెడ్డి, కాకుటూరు రవీందర్ రెడ్డి, వేళ్లపాలెం సుబ్రహ్మణ్యం రెడ్డి, ప్రసాద్ శర్మ, కేవై గిరి, కరుణం నాగరాజు, రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలని భారతీయ జనతా పార్టీ తీసుకోవడం జరిగింది. ఆ భాగంలో ఈరోజు కృష్ణపట్నం గ్రామంలో మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. మేము ప్రథమంగా ముత్తుకూరు మండలంలో సెప్టెంబర్ పదిహేడవ తేదీ నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ముత్తుకూరు పంచాయతీలోని ముత్తుకూరు ఆంజనేయ స్వామి గుడి వద్ద మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. మండలంలో నుంచి అన్ని గ్రామంలో నుండి యువత ఆ కార్యక్రమంలో పాల్గొని సుమారుగా ఎనభై ఏడు మంది రక్తదానము చేయడం జరిగింది. మేము నరేంద్ర మోడీకి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా డెబ్బై ఐదు మందితో చేయాలని చెప్పి ఆలోచనతో మేము ప్రయత్నం చేయగా ఎనభై ఆరు మంది ఎనభై ఆరు మంది ఆ రోజు రక్తదానం ఇవ్వడం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మండలంలో అనేక గ్రామాల్లో స్వచ్ఛ భారత్ కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా మెడికల్ క్యాంపు కావచ్చు, మొక్కలు నాటే కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమం, ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా మా ముత్తుకూరు మండలంలోనే అన్ని గ్రామాల్లో కూడా నిర్వహించు నిర్వహించుకుంటూ బీజేపీ కార్యకర్తలు నాయకులందరూ కూడా పనిచేస్తున్నారు. అదే సందర్భంలో అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతి సందర్భంగా లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా ఆ రోజు కూడా నివాళులు అర్పించి తరువాత ఏదైతే గాంధీ గారు స్వదేశీయ వస్తువులను కొనుగోలు చేయాలనే ఉద్దేశంతో భారతదేశంలోని ప్రజలందరూ కూడా ఏదైతే స్వదేశీ వస్తువులు కొనుగోలు కోసంగా ఆ రోజు చేనేత కార్మికులు వేసినటువంటి బట్టలను కొనుగోలు కొనుగోలు చేసే విధంగా మన ప్రాంతంలో కూడా ఒక చేనేత వస్త్ర స్టాల్ ని ఏర్పాటు చేసి చేనేత వస్తువులను కొనుగోలు చేసే విధంగా మండల కేంద్రంలో కూడా ఏర్పాటు చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ప్రతి వాడలో కూడా నరేంద్ర మోడీ గారి పుట్టినరోజుని సందర్భంగా పురస్కరించుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతే మెడికల్ క్యాంపులు ఉన్నాయో స్త్రీ శక్తి పేరుతో స్త్రీ ఆ మహిళలకి ఎటువంటి ఆరోగ్యాలు ఉన్నా కూడా పరీక్ష చేసి వాళ్ళకి కావాల్సినటువంటి వైద్యాన్ని అందుబా సందుబా సదుపాయంలో తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా కలిపి ఈరోజు అన్ని ప్రాంతాల్లో కూడా మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. ఆ విధంగా మన మండలాల్లో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా మెడికల్ క్యాంపులు నిర్వహించే విధంగా ప్రభుత్వం వైపు నుంచి చూస్తున్నాము. వాటిలన్నింటిలో కూడా ప్రజలందరూ కూడా పాల్గొని మీకున్నటువంటి సమస్యలని పరిష్కరించుకోవాలని చెప్పి చెప్పి తెలియజేస్తూ.